మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఈరోజు సాయంకాల సమయంలో మా హృదయాలను మేము నీ ఎదుట ఉంచుకొని నీ వాక్యములో మమ్మల్ని రక్షించే విధంగా, బలపరిచే విధంగా, శాంతియుతంగా ఉండే వచనాన్ని మేము ఎదురు చూచుండగా దేవా, మీరే మాకు సహాయం దయచేస్తారని అడుగుచున్నాం తండ్రి. ఈరోజు రాత్రిగా ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 119:114 ఏ విధంగా సెలవిస్తుంది. నా మరుగుచోటు, నా కేడెము నీవే, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. ప్రియులారా, మనము భయము అనిశ్చితితో నిండిన ప్రపంచంలో ఉంటుండగా దేవుడు మనకు ఆశ్రయమనియు మనము ఆయన విశ్రాంతి తీసుకోగల సురక్షితమైన స్థలమని గుర్తు చేస్తుంది. కాబట్టి కష్టాలు మనల్ని చుట్టుముట్టినప్పుడు ఆయన వాక్యము మన కవచముగా మారుతుంది. మన హృదయాలను, మన మనసులను ఎప్పటికీ విఫలము కాని వాగ్దానాలతో కాపాడుతుందని తెలియజేస్తుంది. కాబట్టి మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చెప్పేదాన్ని విశ్వసించడం ద్వారా మనము ముందుకు సాగుదాము. ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యము మనకు శాంతిని ఇస్తుందని సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, మనము ఈ రాత్రికాల సమయంలో మా పడకల్లో పడి నిద్రించే ముందు మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. దేవుడు మనకు సహాయాన్ని దయచేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి మనము ఆయన ఎడల భయభక్తులు కలిగే బిడ్డలుగా ఉందాము. ఈ రాత్రికాల సమయంలో మరి 2 నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో మరి మాకు దయచేసినందుకు వందనాలు తండ్రి. ఈ సహాయ ఉదయకాలం నుంచి మమ్మల్ని కాచి కాపాడి రక్షించి తండ్రి, సాయంకాల సమయంలో కుటుంబాలుగా అందరూ మేము జాయిన్ అయ్యి నీ వాక్యాన్ని విని ప్రార్థించుకుంటూ మాకు సహాయం దయచేస్తున్నందుకు వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. సహాయం దయచేయమని అడుగుచున్నాం. మా ప్రతి పనిలో మీరే తోడు నీడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి, సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. మరి ఉదయకాలంలో స్కూళ్ళకు, కాలేజీలకు వెళ్ళిన బిడ్డలు మరి తిరిగి కుటుంబాల దగ్గర క్షేమంగా దయచేసినందుకు వందనాలు. అలాగే ఉద్యోగం చేస్తున్న బిడ్డలు తండ్రి మరి దూర ప్రాంతాల్లో ప్రయాణమై మరి సుఖంగా క్షేమంగా గృహం చేర్చి మరి మీరు తోడు నీడగా ఉంటున్నందుకు వందనాలు తండ్రి. కుటుంబంతో కలిసి సంతోషించుకునే భాగ్యం దయచేస్తున్నందుకు వందనాలు. అదేవిధంగా తండ్రి, ఏదైనా పనుల నిమిత్తము బయటకు వెళ్ళిన బిడ్డలు సహాయం దయచేసినందుకు వందనాలు. అదేవిధంగా నాయన, మా యొక్క ప్రతి పనిలో మీరే మాకు తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. సహాయం దయచేయండి, సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా అవసరతలు ఎరిగిన దేవుడు మీరుగా ఉంటుండగా నాయన మీరే మాకు సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. అదేవిధంగా నాయన ఇంకా మరి హాస్పిటల్లోనూ మరి అనారోగ్య సమస్యలతో గృహాలలో ఉన్న బిడ్డలను దీవించి కాచి కాపాడి రక్షించమని వేడుకొంచున్నాం. అదేవిధంగా తండ్రి, గృహాల్లో ఉన్న మనస్పర్ధలను తీసివేయమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాల్లో ఉన్న అప్పుల బాధలను తీసివేయమని వేడుకొంచున్నాం తండ్రి. అదేవిధంగా తండ్రి, మా అవసరతలు ఎరిగిన దేవుడు మీరుగా ఉంటుండగా నాయన మీరే సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం. ఈ రాత్రికాల సమయంలో మా పడకల్లో పడి మేము నిద్రిస్తుండగా ఎటువంటి సాతాను శోధనలు లేకుండా తండ్రి మాకు సుఖమైన నిద్రను కలుగజేసి నీ నీతి స్వరుని కంటే ముందుగా లేచి నిన్ను స్తుతించుకునే భాగ్యం కలుగజేస్తారని మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక నామున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో బైబిల్ వాక్యం మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.